అందరికీ నమస్కారం. మనకు దగ్గరలో ఉన్న హాస్పిటల్ యొక్క ఎమర్జెన్సీ నెంబర్ మన దగ్గర తప్పనిసరిగా ఉండాలి. ఇంట్లో అందరికీ కూడా ఆ నెంబరు తెలిసి ఉండాలి. ఎందుకంటే ఎమర్జెన్సీ అనేది చెప్పి రాదు కాబట్టి, అలాగే ఆ సమయం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇమీడియట్గా హాస్పిటల్ రీచ్ అవ్వగలిగితే వాళ్ళు ఒక అంబులెన్స్ లాంటిది ఏర్పాటు చేయగలరు. రెండో విషయం ఏంటంటే, మనం ఎక్కడైనా జర్నీ చేస్తున్నప్పుడు, ఏదైనా హోటల్లో స్టే చేస్తున్నా, ఎక్కడైనా స్టే చేస్తున్నప్పుడు అక్కడ మనం డీటెయిల్స్ ఫిలప్ చేసేటప్పుడు మన ఫోన్ నెంబర్ ఇస్తాం. కానీ ముఖ్యంగా మనం ఇవ్వాల్సింది ఏమిటంటే మన ఇంటి అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్ నెంబర్ ఇవ్వగలగాలి. ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మన ఫోన్కి చేస్తే ఏమవుతుంది అంటే, ఇప్పుడు మనకి హాస్పిటల్లో ఉన్నప్పుడు, మనకి హోటల్లో ఉన్నప్పుడు ఎమర్జెన్సీ వస్తే మన వాళ్ళకి ఇన్ఫామ్ చేయగలగాలి. కాబట్టి కంపల్సరీగా మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ట్రావెల్ చేస్తున్నాను అనుకున్న వైఫ్ నెంబర్ అను, లేకుంటే ఇంకెవరైనా ట్రావెల్ చేస్తుంటే వాళ్ళ పేరెంట్స్ నెంబర్ కానీ మెన్షన్ చేయాలి. అది ఒకటి ఇంపార్టెంట్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మనం ఎప్పుడైనా ఒక ప్లాన్డ్గా ఒక పేషెంట్ని ఒక ఊళ్ళో నుంచి ఇంకో ఊరికి షిఫ్ట్ చేస్తున్నాం అనుకోండి, అంటే ప్లాన్డ్ షిఫ్టింగ్ ఉంది, ఎందుకంటే హాస్పిటల్ ట్రీట్మెంట్ విషయంగా అయితేనేమి వేరే విషయంగా షిఫ్ట్ చేస్తున్నాం అనుకోండి, మనం ఎటువంటి అంబులెన్స్ తీసుకోవాలంటే మామూలుగా ఈ మారుతి వ్యాన్ లాంటి అంబులెన్స్కి వెళ్ళకూడదు. నా సజెషన్ ఏమిటంటే ప్రాపర్ అంబులెన్స్ అంటే ఇప్పుడు వన్ జీరో ఎయిట్ వాళ్ళ అంబులెన్స్ చూస్తారు కదా, అటువంటి అంబులెన్స్ ఉంటే ఈ హైవే మీద ఆ అంబులెన్స్ కొంచెం స్పీడ్గా వెళ్ళినా కూడా ప్రాబ్లం ఉండదు. అదే వ్యాన్లో వెళితే చాలా డేంజర్ ఉంటుంది. అదొకటి మనం ఆలోచించాలి. రెండోది, ఈ అంబులెన్స్ తీసుకున్నప్పుడు ఎస్పెషల్లీ కొందరు పేషెంట్స్ పేషెంట్స్ యొక్క ఆరోగ్యం బాగాలేదనుకోండి, వాళ్ళు ఎక్కువ రెస్ట్ కోరుకుంటారు. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ ఏదైతే పేషెంట్స్ని మనం ఈ స్ట్రక్చర్ అయితే ఉంటుందో, అంటే వాళ్ళకి ఒక బెడ్ లాగా అనుకోండి, అక్కడ అంటే ఈ స్ట్రక్చర్ ట్రాలీ అనుకోండి, అది ఎలా ఉండాలంటే మనం చెక్ చేసుకోవాలి, వాళ్ళకి కన్వీనియంట్గా ఉందా లేదా చూడాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే పేషెంట్స్ ఒక పక్క తిరగాలన్నా కూడా వాళ్ళకి ఆ కన్వీనియన్స్ లేకపోతే, అంటే చేతికి హ్యాండిల్ లాగా పట్టుకోవడం కానీ తిరగడం కానీ ఆ కన్వీనియన్స్ లేకపోతే కొంత లాంగ్ జర్నీ చేస్తున్నప్పుడు అంబులెన్స్లో చాలా ఇబ్బంది పడతారు. అలాగే ఇప్పుడు ఈ అంబులెన్స్లో ఎలా ఉంటుందంటే ముందు డ్రైవర్ ఉంటాడు, పక్కన ఎవరైనా ఒకరు కూర్చోవచ్చు. అలాగే వెనక సైడు మన పేషెంట్తో పాటు ఒక అటెండర్ ఉంటారు అనుకుందాం, అంటే కేర్ టేకర్ కానీ ఎవరైనా ఫ్యామిలీ ఫ్రెండ్ కానీ ఉన్నా అనుకోండి. మనకి కంపల్సరీగా ఒక అలారం స్విచ్ ఉండాలి అక్కడ. ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మనము ఆ అలారం ప్రెస్ చేసిన వెంటనే అది డ్రైవర్కి అది సౌండ్ వచ్చి ఆపగలగాలి. కానీ చాలా అంబులెన్స్లో అవి పెట్టుకోవట్లేదు, నేను బాగా అబ్జర్వ్ చేశాను. అలాగే మన అంబులెన్స్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు ముఖ్యంగా మనకు కూడా కొంత మెడిసిన్స్ పెట్టుకోవాలి. కొందరికి బస్సులో ట్రావెల్ చేయడం, అంబులెన్స్లో ట్రావెల్ చేయడం అనేది వాళ్ళకి వామిటింగ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం కొన్ని మెడిసిన్స్ ప్రికాషన్గా కొన్ని మెడిసిన్స్ మన దగ్గర పెట్టుకోవాలి. అలాగే బేసిక్ లైఫ్ సపోర్ట్ సంబంధించినవన్నీ కూడా తల పెట్టుకోవాలి. అలాగే పేషెంట్ తీసుకెళ్ళేటప్పుడు మనకి ఎక్కువ పేషెన్స్ ఉండాలి. ఎందుకంటే పాపం వాళ్ళు ఆల్రెడీ ఇబ్బందులు ఉంటారు కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా తీసుకెళ్ళగలరు. అంటే స్పీడ్ బ్రేకర్స్లో కానీ చాలా నిదానంగా వెళ్ళడం. ఎందుకంటే ఈ అంబులెన్స్లో వచ్చే వాళ్ళు కొంత ర్యాష్ డ్రైవింగ్ కూడా చేస్తూ ఉంటారు, లేదా ఫాస్ట్గా వెళ్ళిపోవాలని ట్రై చేస్తుంటారు. కానీ మనం ప్లాన్డ్ షిఫ్టింగ్ చేస్తున్నప్పుడు అంత ఎమర్జెన్సీగా వెళ్ళాల్సిన అవసరం లేదు కాబట్టి పేషెంట్ కంఫర్ట్ను కూడా చూసుకొని మనం ముందుకెళ్ళాలి. కానీ ఒక విషయం ఏంటంటే మనం ఏ పని చేస్తున్నా అంటే కొంత ప్లాన్డ్గా ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు కొంత దాని మీద అవేర్నెస్ పెట్టుకొని కానీ మనం చేయగలిగితే దానికి మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఏ విధమైన ఆందోళన ఉండదు, అందరూ ఆనందంగా ఉంటారు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.